శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ ఇంట్లో దరిద్ర దేవత నాట్యం చేస్తుందని ఎలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు? ఇంట్లో నాట్యం చేసే దరిద్ర దేవతని ఇంట్లోంచి బయటికి పంపించాలంటే ఏం చేయాలి? ఈ విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనమందరం లక్ష్మీ కటాక్షం కోసం ఎన్నో పూజలు చేస్తాం, కానీ ఆ పూజలు ఫలించడం ఆలస్యం అవుతుంది. దానికి కారణం ఏంటంటే మనకు తెలియకుండానే జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత ఇంట్లో నాట్యం చేస్తూ ఉంటుంది. అందువల్ల లక్ష్మీ కటాక్షం తొందరగా రాదు. మరి దరిద్ర దేవత ఇంట్లో నాట్యం చేస్తుందని ఎలా తెలుసుకోవాలి? ఏ ఇంట్లో అయితే చెదలు ఎక్కువ పడుతూ ఉంటాయో ఆ ఇంట్లో దరిద్ర దేవత నాట్యం ఉంటుంది. ఏ ఇంటి ఆవరణలో అయితే సాలెపురుగులు గూళ్ళు పెడుతూ ఉంటాయో అక్కడ దరిద్ర దేవత నాట్యం ఉంటుంది. అలాగే ఇంటి ముందు భాగంలో పావురాల గూళ్ళు పెట్టకూడదు. పావురాల గూళ్ళు ఉంటే దరిద్ర దేవత ఉంటుంది. పావురాల శబ్దం కూడా ఇంటి ముందు వినపడకూడదు, దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. ఎవరికైనా తరచుగా తులసి మొక్క నిద్రపోయిందనుకోండి, నిద్రపోవటం అంటే ఎండిపోవటం, ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్టే. ఇంటి ఆవరణలో మొక్కలు పెరగకపోతే దరిద్ర దేవత ఉన్నట్టే. అసలు దరిద్ర దేవత ఎందుకు వస్తుంది? కొన్ని తప్పులు చేయటం వల్ల వస్తుంది. ఇంట్లో పగిలిన వస్తువులున్నా, పగిలిన అద్దాలున్నా, ఆగిపోయిన గడియారాలున్నా దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. నిద్ర లేవగానే మనం కప్పుకున్న దుప్పటి మడవకపోతే దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. ప్రదోషకాలంలో కొన్ని తప్పులు చేస్తే కూడా వస్తుంది. ప్రదోషకాలం అంటే సూర్యాస్తమయానికి ముందుండే కాలం, చీకటి పట్టానికి ముందుండే కాలం. ఆ ప్రదోషకాలంలో భోజనం చేయకూడదు, నిద్రపోకూడదు, గొడవ పడకూడదు, దానం కూడా ఇవ్వకూడదు. ఇవేవి చేసినా దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉండకూడదు, దరిద్ర దేవత వచ్చేస్తుంది. అలాగే ఏ ఇంట్లో అయితే అన్నం నిర్లక్ష్యం చేస్తారో ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. చాలామంది ఇళ్లలో అన్నం ఎక్కువ మిగిలిపోతూ ఉంటుంది, అన్నం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇంట్లో అన్నం వేస్ట్ అయిపోతే దరిద్ర దేవత వెంటనే ఇంట్లోకి వస్తుంది. అన్నాన్ని వృధా చేయకూడదు, సద్వినియోగం చేయాలి. భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉన్న ఇంట్లోకి దరిద్ర దేవత వెంటనే వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు. అలాగే ఎక్కడైతే పెద్దవాళ్లను గౌరవించరో అక్కడికి దరిద్ర దేవత వెంటనే వస్తుంది. అంటే వృద్ధులను గౌరవించకుండా వాళ్ళని సరిగ్గా చూసుకోకుండా ఉంటే అక్కడికి వెంటనే దరిద్ర దేవత వస్తుంది. ఆడవాళ్ళు ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరుగుతూ ఉంటే దరిద్ర దేవత వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ తప్పులు చేస్తే దరిద్ర దేవత వస్తుంది. మనం ఈ సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి దరిద్ర దేవతని తరిమి కొట్టాలంటే ఏం చేయాలి? కొన్ని ముఖ్యమైన పనులు చేయాలి. ఆ ముఖ్యమైన పనుల్లో చాలా ముఖ్యమైనది ఏంటంటే రోజు స్నానం చేశాక ఇంట్లో అన్ని గదుల్లో నాలుగు మూలల పసుపు నీళ్లు చల్లాలి. నీళ్ళల్లో పసుపు కలిపి ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో నాలుగు మూలల పసుపు నీళ్లు చల్లితే దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. అలాగే ఎవరైనా సరే దరిద్ర దేవతని తరిమి కొట్టాలంటే మంగళ శుక్రవారాల్లో ఇంట్లో ధూపం వేస్తూ ఉండండి. అలాగే వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతిస్తే జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత ఇంట్లో ఉండలేదు.
అసలు ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఇంటి గుమ్మం దగ్గర నిమ్మకాయలు మిరపకాయలు కలిపి కట్టాలి. ఆ రెండు దరిద్ర దేవత జ్యేష్ఠాదేవికి ఇష్టం. ఒకవేళ ఇంట్లోకి రావాలని ప్రవేశించాలని ప్రయత్నించినా గుమ్మం దగ్గర నిమ్మకాయలు మిరపకాయలు చూసి ఆగిపోతుంది, లోపలికి రాదు. కాబట్టి ఈ రెండు తప్పకుండా గుమ్మం బయట మేకు కొట్టి ఆ మేకుకి ఖచ్చితంగా తగిలించాలి. అప్పుడు దరిద్ర దేవత రానే రాదు. అలాగే ఆడవాళ్ళు సంధ్యాదీపం పెట్టాలి. అంటే సూర్యాస్తమయ సమయంలో లేదా చీకటి పట్టడానికి ముందు ఆడవాళ్ళు పూజ గదిలో దీపం వెలిగించాలి. తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవాలి. దీన్ని సంధ్యాదీపం అంటారు. కాళ్ళు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని ఆడవాళ్ళు ఈ దీపం పెట్టాలి. ఏ ఇంట్లో అయితే ఇల్లాలు సంధ్యాదీపం పెడుతుందో, సాయంకాలం పూట కాళ్ళు చేతులు కడుక్కొని మొహం కడుక్కొని తులసి కోట దగ్గర పూజ గదిలో దీపం పెడుతుందో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత రానే రాదు. ఒకవేళ వచ్చినా సరే ఆ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే గులకరాయి పరిహారం కూడా బాగా సహకరిస్తుంది. ఎందుకంటే దరిద్ర దేవత గులకరాళ్లను ఒక దండలాగా వేసుకుని ఉంటుంది. కాబట్టి దరిద్ర దేవతను పూర్తిగా తరిమి కొట్టాలంటే ఒక చిన్న గులకరాయి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పూజ గదిలో పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దాని దగ్గర కొబ్బరికాయ కొట్టి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ గులకరాయిని దరిద్ర దేవతగా భావించుకొని నమస్కారం చేసి ఇంట్లోంచి వెళ్ళిపోమ్మా అని ప్రార్థించి అగరబత్తులు చూపించి ధూపం వేసి ఆ చిన్న గులకరాయిని తీసుకెళ్ళి ఎక్కడైనా రావి చెట్టు దగ్గర, మర్రి చెట్టు దగ్గర, వేప చెట్టు దగ్గర వదిలేసి రావాలి. అంటే దరిద్ర దేవతను మన ఇంట్లోంచి బయటికి పంపించినట్టు అర్థం. ఈ విధి విధానాలు పాటించండి, దరిద్ర దేవత వెళ్ళిపోతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సెప్టెంబర్ ఏడు భాద్రపద పౌర్ణమి ఆదివారం రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. చాలా శక్తివంతమైన చంద్రగ్రహణం, దాదాపు మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా పన్నెండు రాసుల్లో చక్రం తిప్పబోతున్న నాలుగు రాసులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం భాద్రపద పౌర్ణమి రోజు రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో ఏర్పడుతోంది. ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల వాళ్ళకి బాగా అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. ఆ నాలుగు రాసుల వాళ్ళు కూడా ఈ గ్రహణం వల్ల అద్భుతంగా ఆరు నెలల పాటు చక్రం తిప్పబోతున్నారు. ఆ నాలుగు రాసులు ఏంటి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే జ్యోతిష శాస్త్రంలో గ్రహణ గోచారం అని చెప్తారు. ఎప్పుడైనా సరే గ్రహణం వచ్చినప్పుడు ఆ గ్రహణం ఏ రాసులకి విపరీతంగా యోగిస్తుందో, ఏ రాసులకి అస్సలు యోగించకుండా ఇబ్బందులు పెడుతుందో, ఏ రాసులకి గ్రహణం అనేది మధ్యస్థంగా ఉంటుందో గ్రహణ గోచారంలో చెప్తారు. ఈ గ్రహణ గోచార ప్రభావం ఆరు నెలల పాటు మీ రాశి మీద పనిచేస్తుంది. కాబట్టి మంచి ఫలితమైనా చెడు ఫలితమైనా ఎప్పుడైనా గ్రహణం వచ్చినప్పుడు ఆ గ్రహణ ఫలితం అనేది ఏ రాశి వాళ్ళకైనా ఆరు నెలల పాటు విశేషంగా పనిచేస్తుంది.
గ్రహణ గోచారం ఏం చెప్తుందంటే, మన జన్మరాశి నుంచి చూసుకున్నప్పుడు, మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడు, ఆరు, పది, పదకొండు రాసుల్లో గ్రహణం ఉంటే ఆ గ్రహణం మనకి చాలా విశేషంగా యోగిస్తుందని, అలాంటి రాసుల వాళ్ళు ఈ గ్రహణం వల్ల ఆరు నెలల పాటు విశేషంగా చక్రం తిప్పుతారని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతోంది. జ్యోతిష శాస్త్రపరంగా ఈ చంద్రగ్రహణం విశేషంగా యోగించే నాలుగు రాసుల్లో మొట్టమొదటి రాశి ధనుస్సు రాశి. ఎందుకంటే ధనుస్సు రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం, గ్రహణం ఏర్పడే కుంభరాశి మూడో రాశి అవుతుంది. కాబట్టి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ధనుస్సు రాశి వాళ్ళకి ఆరు నెలల పాటు అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళందరూ ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే అర్ధాష్టమ శని దోషం. ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల ఏది కలిసి రాక బాధపడుతున్నారు. ధనుసు రాశి వాళ్ళందరికీ ఒక బిగ్ రిలీఫ్ అని చెప్పాలి. ఆరు నెలల పాటు ఈ చంద్రగ్రహణం వల్ల ధనుసు రాశి వాళ్ళు చక్రం తిప్పుతారు, ప్రత్యేకంగా ప్రాపర్టీస్ కొనగలుగుతారు, బ్రదర్స్తో కానీ సిస్టర్స్తో కానీ ఉన్న డిస్ప్యూట్స్ అన్నీ క్లియర్ చేసుకోగలుగుతారు. అలాగే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న రెండో రాశి కన్యా రాశి. ఎందుకంటే కన్యా రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, గ్రహణం వచ్చిన కుంభరాశి ఆరో రాశి అవుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఈ గ్రహణం అద్భుతంగా యోగిస్తుంది. కన్యారాశి వాళ్ళు ఆరు నెలలు చక్రం తిప్పుతారు. ప్రస్తుతం కన్యారాశి వాళ్ళకున్న సమస్య ఏంటి అంటే గురుబలం లేదు. గురుబలం లేకపోవటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఫైనాన్షియల్గా కానీ జాబ్ పరంగా కానీ చాలా సమస్యలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఈ గ్రహణం బిగ్ రిలీఫ్. కన్యారాశి వాళ్ళకి ఆరు నెలలు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆరో స్థానంలో కన్యారాశి వాళ్ళకి గ్రహణం వచ్చింది కాబట్టి ఈ ఆరు నెలల్లో కన్యారాశి వాళ్ళకి పెద్ద మొత్తంలో ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి, దీర్ఘకాలిక అనారోగ్యాలు తొలగిపోతాయి, భయంకరమైన శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. అలాగే ఈ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్నటువంటి మూడో రాశి ఏంటంటే వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గ్రహణం వచ్చే కుంభరాశి పదో రాశి అవుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి పదో ఇంట్లో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ గ్రహణం తర్వాత వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే చాలా సంవత్సరాలుగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వృషభ రాశి వాళ్ళకి గ్రహణం తర్వాత ఆరు నెలల్లో బ్రహ్మాండమైన ప్రమోషన్, మీకు కావలసిన చోటికి ట్రాన్స్ఫర్, ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ కెరీర్లో చక్రం తిప్పుతారు. మీరు జాబ్ చేస్తే జాబ్లో టాప్ పొజిషన్, బిజినెస్ చేస్తే బిజినెస్లో టాప్ పొజిషన్. ఇలా వృషభ రాశి వాళ్ళకి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కెరీర్ పరంగా టాప్ పొజిషన్లో ఆరు నెలల పాటు కూర్చోబెడుతుంది. కాబట్టి చక్రం తిప్పబోతున్న మూడో రాశి వృషభ రాశి. ఆ తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పబోతున్న ఆఖరి రాశి నాలుగో రాశి మేషరాశి.
ఎందుకంటే మేషరాశికి పదకొండో స్థానంలో చంద్రగ్రహణం వస్తుంది. పదకొండో స్థానం అంటే జ్యోతిష్యంలో దాన్ని మించిన గొప్ప స్థానం లేదు, అది లాభస్థానం అంటారు. ఆర్థికంగా మేషరాశి వాళ్ళకు బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. మేషరాశి వాళ్ళు మట్టి పట్టుకుంటే బంగారం అవుతుందని చెప్పచ్చు. అంటే అంత అద్భుతమైన శుభ ఫలితాలు ఆరు నెలల పాటు మేషరాశి వాళ్ళు గ్రహణం తర్వాత చూస్తారు. అంత బ్రహ్మాండమైనటువంటి రాజయోగం ఉంది, చక్రం తిప్పుతారు. కాబట్టి సెప్టెంబర్ ఏడో తేదీ భాద్రపద పౌర్ణమి రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. దీనివల్ల ఆరు నెలల పాటు బ్రహ్మాండంగా చక్రం తిప్పి అద్భుతమైనటువంటి రాజయోగాన్ని అందుకోబోతున్న నాలుగు రాశులు ఏంటంటే ధనుస్సు రాశి, కన్యారాశి, వృషభ రాశి, మేషరాశి. ఈ నాలుగు రాశుల వాళ్ళు మాత్రం జాక్పాట్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మిగిలిన రాశుల వాళ్ళు మాత్రం గ్రహణం సందర్భంగా గ్రహణం పూర్తయిపోయిన తర్వాత గ్రహణ శాంతి చేసుకోవటం, గ్రహణ దానాలు ఇచ్చుకోవటం ఇలాంటివి చేయటం ద్వారా సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.